ఒకరోజు ఒక తండ్రి, ఒక కూతురు ఒక చిన్న వాగును దాటుతున్నారు. ఆ తండ్రికి ఓ చిన్న సందేహం కలిగింది. ఆ వాగు ప్రవాహంలో తన కూతురు ఏమవుతుందో అని ఆ పాపతో ఇలా అన్నాడు. చిన్ని తల్లి, నా చెయ్యి గట్టిగా పట్టుకొని నడువు, అప్పుడు నువ్వు వాగులో పడిపోకుండా ఉంటావు. అప్పుడు ఆ పాప ఇలా అన్నది, లేదు నాన్నగారు, మీరే నా చెయ్యి పట్టుకోండి. అప్పుడు ఆ తండ్రి ఆశ్చర్యంగా ఆ పాపను, నేను చెప్పింది కూడా అదే కదా, రెండిటికి తేడా ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ పాప ఇలా చెప్పింది, చాలా తేడా ఉంది నాన్నగారు, నేను మీ చెయ్యి పట్టుకొని నడిస్తే ఏ కారణంగా అయినా నేను మీ చెయ్యి
కానీ చెయ్యి వదలవచ్చు.
కానీ మీరే నా చెయ్యి పట్టుకొని నడిస్తే ఎంత పెద్ద కారణమైనా సరే, ఏ పరిస్థితిలోనైనా ఏమి జరిగినా సరే మీరు మాత్రం నా చెయ్యి వదలరు నానా, అదే తేడా అని నమ్మకంగా తండ్రితో అంటుంది ఆ చిన్నారి పాప. అప్పుడు ఆ తండ్రి చాలా సంతోషంగా ఆ పాపను ఎత్తుకొని, నువ్వు నా బంగారు తల్లివి, నేను ఏమైనా సరే నీకు ఏ కష్టం రాకుండా కాపాడుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ పాప, ఆ విషయం నాకు తెలుసు నాన్నగారు, అమ్మ 9 నెలల కడుపులో మోస్తే నువ్వు మాత్రం నన్ను జీవితాంతం నీ గుండెలలో పెట్టుకొని మోస్తావు, ఎందుకంటే మీరు నా నాన్నగారు అని అంటుంది. నిజమే కదా ఫ్రెండ్స్, ఒక తండ్రి ఇచ్చినటువంటి భరోసా, ఆదరణ జీవితం మొత్తం మీద మరి ఇంకెవరూ ఇవ్వకపోవచ్చు, అంతే కదా. అంతేకాకుండా చాలామంది తండ్రులు చాలా రకాలుగా పిల్లల్ని ప్రేమిస్తూ ఉంటారు. చాలామంది మనకు మన అని దగ్గర కావచ్చేమో వాళ్ళు, కానీ ఎప్పటికీ మనకి నీడలా రక్షలా ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడూ మనకు నీడలా, నిద్రలో సైతం మనల్ని ఒక రక్షణ రేఖలా కాపాడుతూ ఉండే ప్రతి తండ్రి చాలానే బాధలు పడినప్పటికీ తమ బిడ్డలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. ఒక రకంగా ప్రతి తండ్రికి గుండెల మీద ఆడుకున్న రోజులు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. కానీ ఒక తండ్రి జీవితంలో సంతోషదాయకమైన మరియు అతి కష్టమైన పని ఏంటి అంటే, గుండె పగులుతున్న ఆమె చల్లగా ఉండాలని ఆమె దూరాన్ని సైతం ఆమె సంతోషంలో అన్నిటినీ మర్చిపోయి పెళ్లి చేసే ప్రతి తండ్రికి పెద్ద సవాలనే చెప్పుకోవచ్చు. ప్రతిరోజు బిడ్డకు దూరంగా బతకాలి. అంతేకాకుండా ఆ బిడ్డన అక్కడ ఎలా ఉందో ఏంటో అనే ఆందోళనతో, అంతేకాకుండా తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని ప్రతిరోజు అనుకుంటూ, ప్రతి తండ్రి పడే ఆవేదన అనుభవిస్తేనే అర్థమవుతుందేమో ఆమె బాధలు. ఈ తండ్రికి ఒక రకంగా చాలా బాధ అనిపించినప్పటికీ ఆమె సంతోషంగా ఉండాలి అని ప్రతి క్షణం ఆమెను తలుచుకుంటూ ఆమె దూరాన్ని సైతం ఆమె బాగు కోసం అనుకునే వ్యక్తి తండ్రి మాత్రమే. ఆడపిల్లల అందమైన జీవితం కోసం జీవితాన్ని త్యాగం చేసే ప్రతి తండ్రి ఒక నిజమైన హీరో. అసలు ఆడపిల్ల జీవితంలో హీరో అనే పదానికి తండ్రినే ముందుగా చెప్పుకోవచ్చు. తండ్రి లేకపోతే ప్రతి ఆడపిల్ల జీవితం అగాధంలో విసిరినటువంటి మలినంలాగే ఉంటుంది. ప్రతిరోజు వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. అంతే కదా, మీరేమంటారు? అన్ని వేళలా బిడ్డ యొక్క సంరక్షణ కోరుకునే ప్రతి తండ్రికి ఈ కథ చిరుకానుకగా అందిస్తున్నాను. ఇట్లు మీ Shyamrajsridatta. Please like and share. Please subscribe me. Please support my channel.